Welcome to Raj Laxmi Textile India Private Limited. ఇప్పుడు వచ్చే వీడియో మనకు హ్యాండ్లూమ్కి సంబంధించి రిలేటెడ్ వీడియో అయితే ఉంది. దీంట్లో హ్యాండ్లూమ్ వచ్చేసి మీకు టోటల్ ఫ్యాన్సీ ఐటమ్స్ పార్టీ, మనకు ఫ్యాన్సీ డైలీ వేర్ ఐటమ్స్, మనకు home decor items and fancy towels, blankets, chaddar, curtains అలాంటి చాలా రకాలైతే ఉంటుంది. మన మన ఛానల్ ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు. దానికి రిలేటెడ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎందుకు మన టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ ఐటమ్స్ అయితే ఉంటుంది. ఏ బ్రాంచ్కి బ్రాంచ్ డైలీ అప్డేట్ వీడియోస్ వస్తున్నాయంటే మీకు కావాల్సిన వెరైటీస్ సెలెక్షన్ కలెక్షన్స్ అన్ని వెరైటీ అప్డేట్ అయినా ఉంటుంది. డైలీ వెరైటీస్ చూసుకుని ఉండొచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు హ్యాండ్లూమ్లో మనకు చాలా రకాలైతే ఉంటాయి. మీరు కనుక షాప్కి వచ్చి చూస్తే అన్ని చాలా చాలా వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. దాంట్లో రిలేటెడ్ ఫ్యాన్సీ కానీ మనకు మనకు డోర్ మ్యాట్, డోర్ కర్టన్స్, దాంట్లో కొన్ని సింపుల్స్ అయితే ఒకసారి షేర్ చేస్తాను. వీడియో మీరు చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు డోర్ మ్యాట్ కలెక్షన్ ఇక్కడ ఉంది చూడండి. డోర్ మ్యాట్లో వచ్చేసి మీకు మన దగ్గర ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మనం ఏవి తీసుకున్నా మినిమం టెన్ పీస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ మనకు ఫ్యాన్సీ డోర్ మ్యాట్స్ కానీ మనకు ఫ్యాన్సీ కలర్ఫుల్ మంచిగా ప్లాస్టిక్ డోర్ మ్యాట్, ఇట్లా సాటిన్ డోర్ మ్యాట్ చూడండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేంజ్ ఉంటుంది. దీంట్లో మనం మినిమం ఏవి తీసుకున్నా టెన్ పీస్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసి మీకు one thirty eight rupees per piece పడుతుంది. మంచిగా హెవీగా విత్ గ్రిప్తో వస్తుంది చూడండి. ఇట్లా ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది ఐటమ్. దీంట్లో కూడా మీకు మినిమం ఏవి అయినా టెన్ పీస్ టెన్ కలర్స్తో వస్తుంది చూడండి. ఇట్లా డిజైన్గా కూడా చాలా fancy design, big size door mats, small size door mats అలాంటి చాలా రకాలు ఉంటుంది. నార్మల్ అయితే మీకు ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాలు ఉంటుంది. ఇది చూడండి, వచ్చేసి మనకు ఏసీ బ్లాంకెట్ కూల్ కూల్ చాలా సాఫ్ట్ అండ్ మనకు మంచిగా బెటర్ ఫీల్గా అయితే ఉంటుంది చూడండి. సింగిల్ కట్ వస్తుంది, ఒక్కరు కప్పుకొని ఉంటుంది. ఇలాంటి fancy blanket double cut, single cut కావాలంటే అవి కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు four twenty five per piece పడుతుంది. మనకు కావాల్సిన కలర్ సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు. దీంట్లో అంటే మనకు సెలెక్టెడ్ ఐటమ్ అయితే ఉంటుంది. మనకు కావాల్సిన రేంజ్ వెరైటీస్ అన్నీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు చూడండి, ఇది సోఫా కవర్ కలెక్షన్ ఉంది. సోఫా కవర్లో కూడా చాలా రకాలైతే ఉంటాయి మీకు, డిఫరెంట్ ప్యాటర్న్ వెరైటీస్. ఇంకా డోర్మెట్లో డిఫరెంట్ డిజైన్స్, ఇలాంటి మనకు వాటర్ ప్రూఫింగ్ షీట్స్ మనకు మేట్ మనకు బెడ్కి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి చిన్న కార్పెట్స్ కానీ సత్రంజీస్, జమ్ఖానాస్. ఈ జమ్ఖానాలు వచ్చేసి మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ అన్ని రకాలు ఉంటుంది. సైజు బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఏంటంటే స్పెషల్ పెళ్ళిళ్ళ కాడ వాటి కాడ యూజ్ అవుతుంది. మనకు హాల్లో పరుచుకోవడానికి కూడా సైజెస్ని బట్టి రేట్స్ వస్తాయి చూడండి. ఇది వచ్చేసి మీకు ఫోర్ బై సిక్స్ సైజ్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు మూడు వందల పది రూపాయలు పడుతుంది. దీంట్లో మామూలు స్టార్టింగ్ సైజ్ మీకు వన్ సిక్స్టీ నుంచి ఈ టైప్ చిన్న సైజ్ అయితే ఇట్లా వస్తుంది చూడండి. ఇందులో బిగ్ సైజ్ కావాలంటే బిగ్ వచ్చేసి మీకు eight by ten, ten by twelve ఆ సైజెస్ కూడా దీంట్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చే సోఫా కవర్ కలెక్షన్ ఉంది చూడండి. సోఫా కవర్ దాంట్లో మీకు నాలుగు వందల యాభై నుంచి మన దగ్గర అనే చాలా రకాల వెరైటీస్ ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటి మనకు జాకాట్ డిజైన్ అండ్ మనకు ఫ్యాన్సీ ఇలాంటి ఫ్యాన్సీ సాటిన్ ఫ్యాబ్రిక్ అని మల్టీపర్పస్ డిజైన్ చూడండి. లైట్ కలర్, డార్క్ కలర్స్ ఇవి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. దీంట్లో అన్ని డిఫరెంట్ ప్యాటర్న్ వెరైటీస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు bedsheet collection and pillow cover వస్తుంది. ఇది వచ్చేసి మీకు పిల్లో కవర్ కలెక్షన్ ఉంది. పిల్లో కవర్స్ వచ్చేసి మీకు ఈ టైప్ చూడండి. ఒక ప్యాక్లో twelve piece six colour matching వస్తుంది. ఇది వచ్చేసి మీకు దాన్ని రేంజెస్ పదహారు రూపాయలు పర్ పీస్ నుంచి థర్టీ టూ రూపీస్ కామ్ థర్టీ టూ రూపీస్ నుంచి ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ రూపీస్ అట్లా పడుతుంది చూడండి. ఇందులో అన్ని రేంజెస్ కలర్స్ ఏవి తీసుకున్నా మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది. ఇలా మీకు కావాల్సిన range variety colour collections and చూడండి. ఇది కూడా మీకు దీంట్లో వచ్చేసి మీకు door curtain, next door curtain and door window collection వస్తుంది. ఇందులో మీకు డోర్ కర్టన్లో five window five door set వస్తుంది. ఇవి సెట్ ఇందులో వన్ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉంది. విండో డోర్ వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్, డోర్ వచ్చేసి one thirty, window one thirty నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఇందులో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇట్లా సాటిన్ జేకార్డ్ డిజైన్స్ ఇలాంటి మీకు మినిమం ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వరకు ఇట్లా లైట్ కలర్, డార్క్ కలర్స్ ఇవన్నీ మీకు అవే door mat and door curtain collections ఉంటుంది. ఇలా మీకు విండో డోర్ రెండు కలిపి సెట్ అయితే వస్తుంది చూడండి. దీంట్లో వచ్చేసి లైట్ కలర్, డార్క్ కలర్స్ ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు అన్ని రకాల ఈ టైప్ చూడండి. ఇవి మనం ఏవి తీసుకున్నా ఇట్లా ఫైవ్ విండో ఫైవ్ డోర్కి సెట్ వస్తుంది అయినా అన్నీ కూడా. ఇది వచ్చేసి నెక్స్ట్ మీకు ఇలా చూడండి జే కార్డ్ డిజైన్స్ చూడండి. ఇవి కూడా ఫైవ్ డోర్ ఫైవ్ విండో. దీంట్లో కూడా మీకు కలర్ కలెక్షన్. ఇది వచ్చేసి మీకు four hundred, four twenty five అంటే ఒక్కొక్క రేంజ్ ఒక్కొక్క వెరైటీస్ ఉంటుంది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ వెరైటీస్. ఇది వచ్చేసి నైన్ ఇంటూ ఫైవ్ పంచ కలెక్షన్. దీంట్లో మీకు రెండు వందల యాభై నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి జోడి పంచ దోతి జోడీలు ఉంటుంది. దీంట్లో కూడా మీకు నూట అరవై నుంచి స్టార్ట్. ఇంకా వైట్ టవల్స్ కావాలంటే వైట్లో ఇక్కడ చూసుకోవచ్చు. మీకు పల్లీల కాడ పూజల కాడ యూజ్ అయ్యే జరీ కండువాలు ఇవి thirty one rupees, twenty nine, thirty four. మనకి ఏవి తీసుకున్నా ట్వెల్వ్ పీస్ ప్యాక్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు మామూలు టవల్స్ కావాలంటే మామూలు టవల్ కలెక్షన్ ఇవ్వండి. ఇవి ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇందులో మీకు twenty five rupees starting item టవల్స్లో మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు దీంట్లో అన్ని రకాలు ఉంటుంది. ఇవి మనకు పెళ్ళిళ్ళ కాడ పెట్టడానికి వాటికైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి thirty six rupees cotton towels. ఇట్లా ఫ్యాన్సీ మల్టీపర్పస్ కాటన్ టవల్ కావాలంటే ఇట్లా చూడండి. ఇది వచ్చేసి మీకు ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది. ప్యూర్ కాటన్ వస్తుంది, థర్టీ సిక్స్టీ సైజ్ వస్తుంది. ఈ టైప్ ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ టవల్ కావాలంటే చూడండి, ఇది హ్యాండ్లూమ్ టవల్, ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది కూడా మీకు ట్వెల్వ్ పీస్ ప్యాకింగ్ వస్తుంది. నెక్స్ట్ ఈ టైప్ చూడండి కాటన్లో ఇది thirty nine rupees per piece. దీంట్లో కూడా రకరకాలుగా వెరైటీస్గా అన్నీ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు థర్టీ టూ రూపీస్ చూడండి. దీంట్లో సైజుని బట్టి క్వాలిటీని బట్టి రేంజెస్ ఉంటుంది అన్నీ. నెక్స్ట్ ఇక్కడ కాటన్ టవల్ చూసుకో టోటల్ మొత్తం మనకు కాటన్ టవల్ సెక్షన్. దీంట్లో లైట్ కలర్, డార్క్ కలర్స్, ఇట్లా handloom, powerloom, fancy cottons, light colour, dark colours అన్ని టోటల్ మొత్తం మీకు టవల్ కలెక్షన్ ఇక్కడ కనిపిస్తుంది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ కార్పెట్స్ వస్తాయి ఇట్లా చూడండి. ఫ్యాన్సీ కార్పెట్స్ వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్, సైజుని బట్టి దీంట్లో కూడా రేట్స్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు కర్చీఫ్ కలెక్షన్. కర్చీఫ్ దాంట్లో మనకు ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ కూడా జెంట్స్ కర్చీఫ్స్ వైట్ కానీ light colour, dark colours and napkins and light colour kerchiefs, ఇట్లాంటి single box packing item kerchiefs ఇలాంటి చాలా రకాలైతే ఉంటాయి చూడండి. ఈ టైప్ ఫ్యాన్సీ కూడా ఉంటుంది. మనకు కావాల్సిన colour collection variety items fancy light colour dark చూడండి. ఇట్లా soft colour cotton towels. Next ఇక్కడ వచ్చి మనకు లేడీస్ కర్చీఫ్స్ అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కలర్ పంచాలు వస్తాయి. మనకు నైన్ ఇంటూ ఫైవ్ కాకుండా టూ మీటర్స్ పంచలు ఉంటాయి. ఇది సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దీంట్లో మీకు గంధం కలర్, రెడ్, ఆరెంజ్, ఎల్లో అన్ని కలర్స్ అయితే మనకు ఎప్పుడు కావాలి ఉంది. ఇంకా వైట్లో మంచి క్వాలిటీ కావాలంటే ఇది వన్ సెవెంటీ రూపీస్ ఉంది. ఇలాంటి నైన్ మనకు పెద్దరాడు లుంగి కావాలంటే పెద్దరాడు చూడండి, ఇది నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు క్వాలిటీ బట్టి ఇవేవి తీసుకున్నా మినిమం ఫైవ్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది, ఫైవ్ టు టెన్ పీస్. ఇవి వచ్చేసి మీకు ఫ్యాన్సీ జరీ బార్డర్, ఇది వెల్ క్రాస్. ఇది వచ్చేసి మనకు స్టిక్కర్ ధోతి, మనకు పాకెట్ ధోతి లాగా అయితే వస్తుంది. ఇందులో మీకు రెండు వందల యాభై నుంచి స్టార్టింగ్ ఐటమ్ రెండు వందల యాభై, మూడు వందల నలభై, మూడు వందల యాభై ఆ రేంజెస్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు white colour lungi collection and మనకు ప్రింటెడ్ లుంగి, ఇందులో మీకు ఎయిటీ సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ బొంబడింగ్ ఐటమ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెక్స్ లుంగి మీకు సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి ఇలా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్ వెరైటీస్ అయితే ఇక్కడ ఉంటాయి చూసుకోండి. ఇది వచ్చేసి మీకు సోలాపూర్ చదర్, సోలాపూర్ చదర్ వచ్చేసి మీకు వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది చూడండి. ఈ టైప్ ఈ ఫైవ్ ఫైవ్ పీస్ మ్యాచింగ్ వస్తుంది వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి. దీంట్లో కూడా థౌసండ్ రేంజ్ వరకు సైజుని బట్టి రేంజ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు Turkey towel collection. Turkey towels దాంట్లో మీకు నలభై రెండు రూపాయల నుంచి స్టార్టింగ్ ఐటమ్స్ ఉంటుంది. అన్ని ఒక్కొక్క రేంజ్ ఒక్కొక్క వెరైటీస్ అయితే ఇది టోటల్ వచ్చేసి ఫ్లోర్ మొత్తం మీకు హ్యాండ్లూమ్కి రిలేటెడ్ అన్ని వెరైటీస్ అయితే ఇక్కడ ఉంటాయి చూసుకోవచ్చు. మీకు లైట్ కలర్ టవల్స్ కానీ, డార్క్ కలర్ టవల్స్ కానీ అండ్ సాల్వా కలెక్షన్స్, బెడ్షీట్, బ్లాంకెట్ అలాంటి చాలా వెరైటీస్ ఉంటుంది. అన్ని ఐటమ్ అయితే మీకు ఓపెన్ చేసి చూపాను. కొన్ని శాంపుల్స్ మాత్రం షేర్ చేస్తాను. మీరు వీడియో చూస్తే కనుక మీకు ఐడియా వచ్చేస్తుంది. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే అన్ని రకాల వెరైటీస్ చూసుకోవచ్చు. మనకు పెళ్ళిలో పెట్టడానికి టవాల్స్ కానీ, పంచలు, కండవలు, టోపీ టవాల్స్ కానీ అలాంటి చాలా రకాలైతే ఉంటాయి. Thank you to welcome Rajalakshmi.